ముప్పై రోజులు సరిపోతాయి. మీ పొట్టను తగ్గించుకోగలరు. మనం ప్రతిరోజూ తినే ఆహారాలు ప్రధాన కారణం, కానీ ఒకే చోట కూర్చోవడం కూడా ప్రధాన కారణం. కాబట్టి మీ పొట్టను సహజంగా తగ్గించుకోవడానికి ఒక అద్భుతమైన మార్గం ఉంది. అవసరమైన పదార్థాలు: దోసకాయ ఒకటి, ఉసిరికాయ నాలుగు, నిమ్మకాయ మూడు, పుదీనా ఆకులు పదిహేను, తొక్క తీసిన అల్లం ఐదు గ్రాములు, నీరు రెండు పాయింట్ ఐదు లీటర్లు, యాలకులు, బెరడు, లవంగాలు రెండు గ్రాములు. రెసిపీ: దోసకాయ మరియు నిమ్మకాయను వృత్తాలుగా కోసి ఉంచండి. తర్వాత ఒక గిన్నెలో మిగిలిన నిమ్మకాయను పిండి, తరిగిన పుదీనా, ఒకటి పాయింట్ ఐదు లీటర్ల నీరు వేసి బాగా కలపండి. తర్వాత దానికి అల్లం మరియు ఇతర పదార్థాలను వేసి, కొద్దిగా నీరు పోసి, దోసకాయ మరియు నిమ్మరసం వేసి, బాగా కలిపి, ఇరవై నాలుగు గంటలు నానబెట్టండి. అప్పుడు పానీయం సిద్ధంగా ఉంటుంది. ఎలా ఉపయోగించాలి? ఈ పానీయాన్ని ప్రతిరోజూ తయారు చేసుకుని, రోజుల తరబడి నిరంతరం తాగితే, బొడ్డు కొవ్వు వేగంగా తగ్గడం మీరు చూస్తారు. శరీర ఆరోగ్యానికి సంబంధించిన ఇటువంటి విలువైన సమాచారం మీకే కాకుండా, ఇతరులతో కూడా పంచుకోండి. ప్రకృతిక ఆహార మరియు ఆయుర్వేద సలహాదారులు, సాంప్రదాయ వైద్యులు సిద్ధ వైద్యుడు సురేష్.